అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని పెట్టారు, ఎన్ని వచ్చినాయి బయట నుంచి, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్లో ఏ రకానికి ఏ విధంగా మార్కెట్ ధర నిర్ణయించబడింది, జరిగింది, కొనుగోళ్ళు ఎట్లున్నాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ముందు డేట్ చూద్దాం, కన్ఫ్యూజ్ కాకుండా. డేట్ చూస్తే అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు బుధవారం. బయట నుండి అయితే ఇరవై రెండు వేలు మిర్చి బస్తాల పైనే వచ్చినాయండి. ఇరవై రెండు వేలు, నిన్న పదహారు వేలు ఇస్తే ఇవాళ ఇరవై రెండు, సోమవారం ముప్పై రెండు. శాంపిల్స్ అయితే భారీగా పెట్టారు. ఏదైనా లక్ష పైన, నాకు తెలిసినంత వరకు లక్ష ముప్పై, లక్ష నలభై దాకా ఉండొచ్చు. ఇన్ని సరుకులు పెట్టినా ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉన్నది తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకు చెప్పేదేం లేదు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయటం వల్ల నలుగురికి చేరిద్దండి ఈ వీడియో, వాళ్ళకి ఉపయోగపడిద్ది. కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు మనం సీడ్ రకాలు గమనించినట్టయితే, సీడు సీడ్ రకాలకి గమనించినట్టయితే డీడీ మార్కెట్ చూసుకుంటే ఈరోజు డీడీ మార్కెట్ అయితే పన్నెండు వేలు కాడి నుంచి మొదలై డీలక్స్ పదిహేను వేలు దాకా జరుగుతుందండి. డీలక్స్, హెవీ డీలక్స్ కాకుండా మామూలు డీలక్స్. హెవీ డీలక్స్ అయితే నాకు కనపడలేదు, బహుశా హెవీ డీలక్స్ అనేవి పెద్దగా కనపడతలే మార్కెట్లో. తర్వాత త్రీ ఫోర్ వన్ కూడా అటు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల కాంచి మొదలై భద్రాచలం అయితే డీలక్స్ క్వాలిటీ పదిహేను వేల ఐదు వందలు జరుగుతుందండి. డీలక్స్ దేశవాళీ అయితే పదహారు వేలు పదహారు వేల రెండు వందలు అట్లా క్వాలిటీని బట్టి. ఎందుకంటే గుంటూరు మార్కెట్ రకం ఏదైనా కావచ్చండి, క్వాలిటీ మీద అది మీడియమా బెస్టా డీలక్సా దాని వారిగా వెళ్ళిపోయింది మార్కెట్. పదహారు వేలు ఎక్కువగా నాకు క్వాలిటీలు కనపడ్డాయి, పదహారు వేలు పదహారు వేల రెండు వందలు క్వాలిటీలు కనపడ్డాయండి. ఎందుకంటే సరుకులు ఎక్కువ పెట్టినా క్వాలిటీలు అనేవి ఏ రకమైన కానీ క్వాలిటీలు తక్కువగా ఉన్నాయి మార్కెట్లో. టోటల్గా మార్కెట్ కనుక గమనించినట్లయితే స్టడీ మార్కెటే కానీ కాకపోతే సరుకులు ఎక్కువ ఉన్నాయి, క్వాలిటీలు తక్కువ ఉన్నాయి. తర్వాత నెంబర్ ఫైవ్ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల కాంచి మొదలై మీడియం క్వాలిటీలు పదిహేను వేల ఐదు వందల దాకా డీలక్స్లు జరుగుతున్నాయండి. సీడు సీడ్ రకాలు నెంబర్ ఫైవ్. తర్వాత మనకి మార్కెట్లో బుల్లెట్ బుల్లెట్ కూడా ఇంచుమించుగా పదిహేను వేల ఐదు వందల దాకా జరుగుతుంది డీలక్స్ క్వాలిటీలు పన్నెండు వేల కాడి నుంచి మొదలై. దీంట్లో బంగారం కూడా టాప్ క్వాలిటీ ఉంటే కనుక బాగుందండి. పదిహేను వేల ఐదు వందల కాంచి స్టార్ట్ అయ్యి డీలక్స్ క్వాలిటీ పదహారు వేలు దాకా జరుగుతుంది. పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల కాంచి మీడియం రకాలు మొదలై. తర్వాత మార్కెట్లో మనకి తేజ మార్కెట్, తేజ మార్కెట్ అనేది అట్లానే వెళ్తుంది మార్కెట్, అది పెరగటం కానీ తగ్గటం కానీ అట్టేం లేకుండా పన్నెండు వేలు కానించి మొదలై పద్నాలుగు వేల ఏడు వందలు పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎక్కువగా జరిగిందండి మార్కెట్, తేజ మార్కెట్.
సరే, హెవీ డీలక్స్ ఏముందంటే పద్నాలుగు వేల తొమ్మిది వందలు. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల ఒకళ్ళు ఇద్దరు, ఎక్కువగా వ్యాపారస్తులు కూడా కొంటున్నారు డీలక్స్లు, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు కొంటున్నారు. పదిహేను వేలు హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే ఎక్కువగా పద్నాలుగు వేల ఏడు వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు. తర్వాత మార్కెట్లో థర్టీ ఫోర్లు కొంచెం సైజు తక్కువైన రంగులున్న సేల్స్ ఉంది. మార్కెట్ చూసుకుంటే పన్నెండు వేలు కానించి మొదలై థర్టీ ఫోర్లు పదిహేను వేలు దాకా థర్టీ ఫోర్లు జరిగితే పదిహేను వేల ఐదు వందలు సూపర్ టెన్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంచుమించుగా పైన జరుగుతుంది. అంటే ఏదైనా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా క్వాలిటీని బట్టి పదిహేను వేల ఐదు వందలు కాంచి సూపర్ టెన్ బద్దె బద్దె టైపులో మద్రాసు వాళ్ళకి ఎక్స్పోర్ట్ పరంగా పదిహేను వేలు పైన పదిహేను వేల ఐదు వందలు పైన జరుగుతుంది. జనరల్గా ఆరు రూపాయలు ఏడు రూపాయలు క్వాలిటీ ఉంటే ఇంకా పైన జరుగుతుంది. తర్వాత మనకి మార్కెట్లో బ్యాడిగి రకాలు చూసుకుంటే అటు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూసుకుంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కానీ టూ జీరో ఫోర్ త్రీ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతుంది సోమవారం, మంగళ, బుధ ఈరోజు. సరే, మార్కెట్ ధర ఏ విధంగా ఉందని చూస్తే ఇటు పన్నెండు వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు అండి డీలక్స్ క్వాలిటీలు, డీలక్స్లు, హెవీ డీలక్స్లు. దానికంటే కూడా సింజెంటా బ్యాడ్కి సేల్స్ పరంగా బాగుంది. కానీ మార్కెట్లో దేశవాళీ లేదండి, మనకి బళ్ళారి కర్ణాటక వైపు ఎక్కువ వస్తున్నాయి. సరే, ఆ క్వాలిటీ పరంగా మనం చెప్పుకునేది రోజు పదమూడు వేల ఎనిమిది వందల కాంచి మచ్చ గిచ్చ లేకుంటే పద్నాలుగు డొల్ల టైప్లో ఉంటాయి, మచ్చ ఉంటుంది కాబట్టి. ఇవి కూడా బిఎఫ్లు సిఎఫ్లు ఎక్కువ ఉన్నాయండి సింజెంటా బ్యాడ్కి. తొమ్మిది వేలు పదివేలు జరుగుతున్నాయి సిఎఫ్ అయితే. కొంచెం రంగు తిరగకుండా ఉంటే పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి, పదకొండు పన్నెండు వేలు. ఈ సంవత్సరం కాయలైతే పదమూడు పద్నాలుగు, బాగా దేశవాళీ టాప్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను లోపు జరుగుతుంది. ఎందుకంటే సరుకులు ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో, అధికంగా ఉన్నాయి. దాంట్లో సిఎఫ్లు బిఎఫ్లు ఎక్కువ ఉన్నాయి, మీడియం మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ ఉన్నాయి, బెస్ట్ డీలక్స్లు తక్కువ ఉన్నాయి. తర్వాత రకాలు వచ్చి Romi two six. Romi two six market చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు ఈ సంవత్సరాన్ని పన్నెండు వేలు కాంచి స్టార్ట్ అయ్యి డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎక్కువగా జరుగుతున్నాయండి. పదిహేను వేలు అంకే కనపడలేదు, క్వాలిటీ కూడా అంతంత మాత్రమే. తర్వాత షార్కు సన్న కత్తి అయితే పద్నాలుగు వేల ఒక్క వంద రెండు వందలు జరుగుతుందండి. మామూలుగా అయితే పదమూడు వేల ఎనిమిది వందలు పదమూడు వేల తొమ్మిది వందలు మామూలుగా జా షార్కు డీలక్స్ చేస్తున్నారు. కొద్దిగా సన్న కత్తి అయితే తేజ టైప్లో మిక్సింగ్ లాగా ఉంటాయి, అది తేజానా షార్క్ అనేది అర్థం కాకుండా ఆ టైప్లో ఉంటే పద్నాలుగు పద్నాలుగు వేల ఒక్క వంద రెండు వందలు పన్నెండు వేల కాంచి స్టార్ట్. మిగతా ఆర్మూర్ కూడా క్వాలిటీ ఉంటే ఒకళ్ళిద్దరు పదమూడు వేలు జరిగిందండి మార్కెట్. కానీ నాకు ఆర్మూరి వాళ్ళ సేల్స్ పరంగా చూసుకుంటే ఎక్కువగా పన్నెండు వేల ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు డీలక్స్లు. ఏదన్నా హెవీ డీలక్స్ సూపర్గా బాగా సైజు ఉండి ముదురు కలరు, బాగా ముదురు కలర్ ఉంటే, లైట్ కలర్ ఉంటే పెద్దగా తక్కువ అడుగుతున్నారు. ముదురు కలర్ సైజు ఉంటే పదమూడు వేలు జరిగిందండి. ఆ క్వాలిటీ కూడా మీరు ఎట్టుందో తర్వాత వీడియో చూసి కామెంట్ చేయండి నాకు.
కొంత కొంతమంది రైతులకి తెలియాలని చెప్పేసి కొన్ని వీడియోల ద్వారా తెలియజేస్తాను నేను, ప్రత్యేకించి ఏసీల కాడికి వెళ్ళి మీకోసం. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా, ఇవి కూడా కుబేరా పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు దాకా జరుగుతుంది. టూ సెవెంటీ త్రీ మాత్రం కొద్దిగా షార్టేజీ, అక్కడక్కడ ఎక్కడో అటు నంద్యాల వైపే కనపడుతున్నాయి కానీ అంత క్వాంటిటీ లైట్ కలర్ వస్తుంది, ముదురు కలర్ అడుగుతున్నారు. పదిహేను వేలు దాకా జరుగుతుందండి ఇవి కూడా two seventy three Kubera. Classic కూడా మంచి డిమాండ్గానే ఉంది. పదమూడు వేలు, పదమూడు వేల ఒక్క వంద, పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల మూడు వందలు క్వాలిటీని బట్టి. ఏదైనా గుంటూరు మార్కెట్ వచ్చేసరికి సరుకులు ఎన్ని పెట్టినా ఎన్నున్నా ప్రతి రకానికి క్వాలిటీ మీద బేసిక్కే మార్కెట్ నడిచిద్ది. సహజంగా ఒక్కొక్క సాట ఒక్కొక్క లాటుకు వంద రెండు వందలు కూడా ఎగుమతి వ్యాపారస్తులు పెట్టాల్సిన అవసరం వస్తుంది లాట్ నచ్చినప్పుడు, సహజంగా జరుగుతుంటాయి. ఇవి ఎరుపు రకాలు. డీడీ కూడా మార్కెట్ పదిహేను వేల దాకా జరిగిందండి. కొద్దిగా ఉంటే కొంటున్నారు, ఎందుకంటే సీడ్ రకాలు కొద్దిగా సేల్స్ పరంగా బాగుంది కాబట్టి. ఎల్లో మిర్చి మార్కెట్లో కనపడలేదండి. వన్ జీ రేట్ వన్ కూడా అంతంత మాత్రమే కనపడతలా. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా మనం తాలు మార్కెట్ చూసుకున్నట్టయితే ఎనిమిది వేలు కాల నుంచి తేజ పదివేలు దాకా జరుగుతున్నాయి. ఎనిమిది వేలు ఏందండి, పదివేలు ఏందండి అని చెప్పేసి అంటే ఎనిమిది రంగు తక్కువ తాలు, బాగా ఒక మాదిరిగా రంగున్న తాలు తొమ్మిది వేలు, బాగా రంగున్న తాలు పదివేలు. అట్లానే మిగతా రాక తాలు కూడా అంటే థర్టీ ఫోర్ తాలు కావచ్చు, బ్యాడిగి తాలు, ఆరుమూరు తాలు, ఇవన్నీ కూడా అటు ఆరు వేలు కానించి ఏడు వేలు డెబ్బై ఐదు వందలు. అదే మన సీడ్ తాలు, డీడీ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు కానీ ఇతరత్ర తాలు, సీడ్ క్రాసింగ్ రకాల తాలు, అవి పౌడర్లో మిక్సింగ్ కోసం ఇవి కూడా డెబ్బై ఐదు నుంచి ఎనిమిది వేలు దాకా జరుగుతున్నాయి. టోటల్గా మార్కెట్ అయితే ఈరోజు ఈ విధంగా జరిగిందండి. కొన్ని వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.